నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు మీకు మంచి మొక్కలకి విలువైన ద్రావణం తయారు చేసి చూపిస్తాను. అది ఏంటంటే, మనకి పూత పింజ దశలో ఉన్నప్పుడు, పింజ దశలో ఉన్నప్పుడు పింజ గట్టిపడి బాగా పెద్ద సైజు రావాలి అంటే మొలకల ద్రావణం చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. మొలకలు ఏ మొలకలైనా వేసుకోవచ్చు ఎవరైనాను. నేను మూడు రకాల మొలకల్ని ఎంచుకున్నాను. ఒకటి గోధుమలు, రెండు పెసలు, మూడు కొమ్ము శనగలు. వీటిని నేను చేసే విధానం ఏంటంటే, ఈరోజు మొలకల ద్రావణాన్ని నానబెట్టుకుంటామండి. అగోండి, గిన్నెల్లో పోసుకున్నాను కదా, గిన్నెల్లో పోసుకొని నానబెట్టుకుంటాం. నానబెట్టుకొని రెండు రో ఒక రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ నానిన తర్వాత అవి మూట కట్టి మొలకలు వచ్చేటట్టు చేస్తాం. ఈ మొలకల ద్రావణం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మొలకల్లోని గోధుమల్లో ఏమున్నాయనుకున్నారు? Fibre, calcium, magnesium, potassium, phosphorus, sulphur మరియు ఐరన్ కూడా ఉందండి. అలాగే పెసల్లో ఏమున్నాయనుకున్నారు? ఫైబర్ ఉంది, విటమిన్స్ బి నైన్ ఉంది, ఫాస్ఫరస్ ఉంది, ప్రోటీన్ ఉంది, మెగ్నీషియం ఉంది, విటమిన్ బి వన్ ఉంది, మెగ్నీషియం, జింక్ కూడా ఉందండి. అలాగే కొమ్ము శనగల్లోని విటమిన్ విటమిన్స్ ఉన్నాయి, జింక్ ఉంది, మెగ్నీషియం ఉంది, ఐరన్ ఉంది, మినరల్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మన మొక్కలకి చాలా సారవంతంగా పనిచేస్తాయన్నమాట. ఆ మొ అవి నాని నాటిని ఇదిగోండి ఇలాగ మూటలు కట్టుకున్నాను. ట్వెల్వ్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈరోజు ఉదయం నానబెట్టానండి. రేపు ఉదయానికల్లా అన్నీ ఇలాగ అయ్యాయి. అదిగో ఆ వాటర్ని అంతా అలా తీసాను. ఆ వాటర్ కూడా చాలా బలం సారవంతమైందండి. వాటర్ని కూడా వేస్ట్ చేయొద్దు. నేనేం చేశానంటే ఆ వాటర్లోనే మళ్ళీ ఇదంతా గ్రైండ్ చేసి మిక్సీ చేసి కలిపి చేసుకున్నాను. చేసి విధానం ఇదిగోండి ఇలాగ బాగా నానినాటిని పాత గుడ్డల్లోనే వేసాను. వేసిన తర్వాత దీన్ని ఏం చేస్తామంటే మూటలు కడదాం. మూటలు కట్టి మళ్ళీ ట్వెల్వ్ అవర్స్ ఉంచుదాం. ట్వెల్వ్ అవర్స్ ఉంచిన తర్వాత అవి చిన్న చిన్న మొలకలు వస్తాయి. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ నేను నానబెట్టి మళ్ళీ దీంట్లో మూటలు కట్టడానికని క్లాతుల్లో వేసానండి. పెసలు మనకే కాదండి, ఆరోగ్యానికి. మన అందరూ కూడా తినమంటున్నారు కదా ఇవన్నీ మొలకలు వచ్చినవి తినమని. మనలాగే మొక్కలకు కూడా ఇవన్నీ చాలా ఉపయోగం అన్నమాట. ఇదిగోండి ఇవన్నీ ట్వంటీ ఫోర్ అవర్స్ మూట కట్టి ఉంచాను. ఈ మూటలన్నీ మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఎలాగుంటాయో మీకు చూపిస్తాను, చూడండి. ఈలోగా ఒక మంచి మాట అండి.
ఒక స్త్రీ పుట్టి ఇంటి వాళ్ళు అత్తింటి వాళ్ళు ఇద్దరు కూడా చదివించారు. కానీ నీ చదువు అమ్మ నీ పిల్లల వరకు నీ ఇంటి వరకే చాలు, ఇంకా నీవు చదివింది ఇంకా చాలు, నీ పిల్లల్ని చూసుకో ఇల్లుని చూసుకో అన్నారనుకోండి, ఇంకా ఆవిడ ఇంత చదివింది వృధాయే కదండి. ఆవిడ పరిస్థితి ఏంటి? ఇంకా ఆవిడే చక్కదిద్దుకోవాలి ఆ ఇంటిని, ఆ పిల్లల్ని. తన చదువుకున్న చదువుకు కూడా తనే ఎలాగా బయటకు వస్తుంది అన్నది చూసుకొని చదువుకోవాలి. ఇది మంచి మాట. ప్రతి ఇల్లాలని ఇలాగా ప్రోత్సహించండి, కానీ మీకు ఇంటికే పరిమితం అని చెప్పకండి. అలాగని ఇంటి పనులు చేయకుండా ఉద్యోగాలు చేయడం అన్నది కూడా కరెక్ట్ కాదు. భార్య భర్తని, పిల్లల్ని, అత్తమామల్ని, తల్లిదండ్రుల్ని చూసుకుంటూ మీరు మీరు ఎంత చేయగలుగుతారో అంత ఉద్యోగం కూడా చేయండి. ఇదిగోండి మొలకలు వచ్చేసాయి ఇప్పుడు. మొన్నేమో నానబెట్టాం కదా, నిన్నేమో మూట కట్టాం కదా, ఈ రోజుకేమో మొలకలు వచ్చాయి. మొలకలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ మొలకల ద్రావణంలో చాలా fibre, calcium, magnesium, potassium, phosphorus, sulphur, ఒకటి కాదండి ఐరన్, అన్నీ చాలా ఉన్నాయి, మినరల్స్. ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పుడు మొక్కలు మనకి కాయలు నిలబడకుండా ఎలాగుంటాయండి, పెద్ద సైజు రాకుండా ఎలాగుంటుంది, మంచి రుచి కూడా వస్తుంది. అందుకని కొద్ది శ్రమతో కూడిన పనే కానీ అందరూ కూడా చేసుకోండి. ఇదిగోండి ఈ మొలకల ద్రావణాన్ని నేను ఇలాగ మళ్ళీ మొలకల ద్రావణం చేశాను మిక్సీ పట్టిని. నేను అన్నీ రెండు రెండు కేజీలు నానబెట్టుకున్నానండి. నాది మూడు ఫ్లోర్లో గార్డెన్ కదా, మూడు రెండు ఆరు కేజీలు నానబెట్టుకున్నాను. ఆరు కేజీలను మిక్సీ పట్టడానికి నాకు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి గోధుమల్ని, పెసల్ని, శనగల్ని, గోధుమలు ఒకటి కొంచెం నలగడం టైం పడుతుందండి. పెసలు శనగలు ఫాస్ట్గానే నలిగిపోయాయి, కానీ గోధుమలు కొంచెం టైం తీసుకున్నది. వీళ్ళని ఇలాగా లిక్విడ్లా తయారైపోయి ఈ లిక్విడ్స్ అన్నిటిని ఇప్పుడు ఒక డొక్కులో పోసుకొని దాంట్లోని బెల్లం కలుపుదాం. అదిగోండి బెల్లం వేద్దాం. బెల్లం వేసి దాన్ని కలిపి ఈ లిక్విడ్ అంతా ఓడబ్ల్యూడిసి ఉంటుందండి. ఆ ఓడబ్ల్యూడిసి ద్రావణంలోని మళ్ళీ త్రీ డేస్ ఉంచి దీంట్లోని ఇప్పుడు ఇది తీసుకెళ్ళి నేను డ్రమ్ములో పోసేద్దాం. పోసి ఓడబ్ల్యూడిసి ద్రావణం పోద్దాం. పోసి త్రీ డేస్ ఉంచుదాం. త్రీ డేస్ ఉంచి దాన్ని మళ్ళీ మొక్కలకి వేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ప్రతి గార్డెనర్కి ఉపయోగపడేదండి, అందుకని ఎవరు మిస్ కాకుండా అందరూ ఈ వీడియో చూడండి. అదిగోండి, ఇప్పుడు ఇందులోని ఈ లిక్విడ్లోని ఓడబ్ల్యూడిసి పోస్తున్నాను. ఈ ఓడబ్ల్యూడిసి తోటి త్రీ డేస్ ఉన్న తర్వాత వన్ is to ten కానీ, పెద్ద మొక్కలు బాగా అయితే వన్ is to five కానీ రేషియోలో వాటర్ కలిపి మొక్కలకి ఇచ్చేయడమే డైరెక్ట్గాను. చాలా సారవంతంగా తయారవుతాయండి, మంచి ఫలితాన్ని ఇస్తాయి మనకి. అందరు కూడా ట్రై చేయండి తప్పకుండా, గార్డెనర్స్ అందరూను. గార్డెన్ చేయడం అంటేనే శ్రమతో కూడిన పని. మన శ్రమకు తగ్గ ఫలితం ఆవిడ ఇస్తున్నప్పుడు మనం చెయ్యాలి. Okay friends, thank you, thank you so much.